హాయ్ అండి, అందరికీ నమస్కారం. అంటుకొర్రలు మెజర్మెంట్ గ్లాస్తో 4 పండు పచ్చిమిరపకాయలు, ఒక పావు కేజీ సగ్గుబియ్యం, ఇవి మిక్సీ జార్లో వేసుకొని పలుగ్గా నూకలా మిక్సీ పట్టుకోవాలండి. అంటు కొర్రలు కూడా అందులోనే వేసేసుకున్నాను. ఈ రెండు కలిపి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి కొద్ది పలుగ్గా. ఆ తర్వాత అల్లం, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం చూడండి, నేను మట్టిలో పెడితే అందులో మనం ఉసుకలో అది ఇగుర్లు వస్తున్నాయి, దానికి దుంపకు ఇలా కట్ చేసి వేసుకోవాలి. పలుగ్గా కొద్ది నూకలా వేసుకొని 1 లీటర్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత పక్క స్టవ్ మీద మళ్ళీ 1 లీటర్న్నర వాటర్ వేసుకోవాలి. అంటే ఒక పావు కేజీకి 10 గ్లాసులు వాటరు పడతాయి. అప్పుడు 2 లీటర్ల వాటరు అవుతాయండి. మనం ఉడికేదాన్ని బట్టి వాటర్ చూసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు వేసుకునే వాళ్ళకు అలవాటు ప్రకారము వేసుకుంటారు అందాజాగా. ఇదిగోండి, ఉడకటానికి వస్తుంది. ఎసరులో వేసిన తర్వాత కదుపుతూనే ఉండాలండి, ఒక్క నిమిషం కూడా ఆపకూడదు. ఇదా కలుపుతుంటేనే అది అడుగంటకుండా ఎంత చక్కగానో ఉడికిపోతుంటుంది. ఇంకొద్ది పలుకుందండి, ఇంకొద్ది మగ్గాలి. మా తర్వాత లాస్ట్న మనం జీలకర్ర వాము వేస్తానండి నేను. ఇలా చల్లుకొని ఆ తర్వాత ఉప్పు కూడా వేసుకుంటాను. అలాగే ముందుగానే ఉప్పు వేసుకుంటే ఉప్పుగా అయిపోతాయి, అందుకని చూసుకొని కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి వడియాలంటే. చక్కగా వస్తాయండి. అంటు కొర్రలు పిల్లలు సంగెటలు జావలు ఇవన్నీ, అంటు జావ కొర్ర జావ ఈ తినమంటే తాగరు కదా, అందుకోసమని వడియాల్లో అయితే కలిసిపోతాయి కదా అని ఒక కొంత 3 భాగాలు ఈ సగ్గుబియ్యం అయితే ఒక భాగం కొర్రలు వేసానండి. చూద్దామని ఎలా వస్తాయో అని. కానీ ఎంత చక్కగా వచ్చినాయి. ఇదిగోండి, ఎండబెట్టాను. ఎంత చక్కగా ఇంటి ముందే మనకు ఎండ వస్తుందండి. చుట్టూతా మొక్కలు ఉంటాయి, మా గార్డెన్లోనే ఎండబెట్టుకోవచ్చు. సాయంత్రానికి ఆరిపోతాయండి. మనం ఎండలో పెట్టుకున్నంత మంచిగా వడియాలు నీడలో కూడా ఆరుతాయి. కాకపోతే ఎండలో ఆరినంత మంచిగా వడియాలు నీడకు ఆరినట్టు ఉండవండి. నాకైతే నచ్చవు. నేను ఎండలోనే ఎండాకాలంగా సీజన్ వారీగా వడియాలు ఎండబెట్టుకుంటాను. సీజన్ వారీగానే ఏ పనైనా చేసుకుంటాను నేను, నాకు అలవాటు అది. ఇదిగోండి, వేయించుతుంటే డొప్పల్లాగా తెల్లగా ఇలా ఉబ్బుతున్నాయి. సగ్గుబియ్యం డొప్పల్లా ఇలా వచ్చేస్తాయండి. చాలా బాగా మందంగా వచ్చింది, తెల్లగాను పువ్వుల్లాగా. ఇదిగోండి, వేయించుకుని టేస్ట్ చేశానండి, చాలా టేస్టీగా ఉండే. మీ పిల్లలు కూడా మీరు ఇలా ప్రయత్నం చేయండి.